ఈరోజు ప్రజాపాలన అని చెప్పేసి మహిళల మీద కూడా చూపిస్తున్నాడు. ఇప్పటివరకు అయితే ప్రజలు అనుకున్నారు, ఒక మహిళను కూడా టార్గెట్ చేసి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఇట్లా మాట్లాడటం చాలా బాధాకరం అనిపిస్తుంది. ఆమె సామాన్య మహిళ మహిళ కూడా కాదు, ఎన్నో పోరాటాల నుంచి తన భర్త చనిపోయిన తర్వాత మళ్ళీ ప్రజలలోకి వచ్చి పని అంటే ప్రజల కోసం పనిచేసే ఒక సబితక్కను అట్లా అనడంలో మాకు ఆ విధంగా ఆ పొజిషన్లో ఉన్న వాళ్ళని ఆ మాట అంటే మా అట్లాంటి వాళ్ళు మేము ఎక్కడ పోవాలి? ఈరోజు తెలంగాణ యావత్ తెలంగాణ మహిళలమందరము బాధాకరం, ప్రతి ఒక్క మహిళను అన్నట్టే, తెలంగాణ మహిళను ప్రతి ఒక్కరిని అన్నట్టే. అంటే తన మాట్లాడే వ్యాఖ్యలు కూడా అంటే మహిళలను నమ్ముకుంటే బస్ స్టాండ్ అయిపోతుంది అంటే ఈరోజు ప్రతి మహిళ మాట్లాడే అంటే మహిళలను నమ్ముకుంటే బస్ స్టాండ్ అనేది ఎంత పెద్దగా వాళ్ళ ఇంట్లో కూడా మహిళలు ఉన్నారు. ఆయన మాట్లాడేది ఏంది? ఆమె తెలంగాణ నిండు సభల తన కవిత అక్క ఏడుస్తుంటే చాలా బాధ అనిపించింది. తన గొంతు మా తన గొంతును మూసేయాలని చెప్పేసి భట్టి విక్రమార్క అంటే మా తన కూడా మాట్లాడడము చాలా బాధ అనిపించింది అమ్మా. ఈరోజు మాకు కవితక్క లేని లోటు కూడా అనిపిస్తుంది. తన అంటే ఈరోజు మహిళా లోకం అందరం కలిసి ఒక దగ్గర చేరుకొని దాని విరుద్ధంగా చేద్దాం అనేది కూడా మాకు ఒక సూచన అనేది లేదు. ఈరోజు ఒక మహిళను, ఒక సామాన్య మహిళలు కూడా కాదు, రాజకీయంలో రావాలంటేనే చాలా ధైర్యంతో రావాలి. అందులో తన కొన్ని తన భర్త చనిపోయిన తర్వాత కూడా అన్నిట్లో ఆటుపాట్లు అంటే బాధలు తట్టుకుంటూ ఇక్కడ వరకు వచ్చిన మహిళను తన గొంతు మూసేయాలనుకోవడము, తనను అలా మా మాట్లాడడము మాకు చాలా అంటే చాలా ఈరోజు యావత్ తెలంగాణలో మహిళలం అందరం బాధపడుతున్నాము. రేవంత్ రెడ్డి గారు మీకు మళ్ళొకసారి ఖబర్దార్, నేను ఎన్నోసార్లు మీకు చెప్పినా, ఈరోజు ఒక మాజీ మినిస్టర్ ఆమె, ఒక మహిళా ఎమ్మెల్యే నిండు సభలో అది కూడా ఏదో ఎక్కడనో అక్కడ మాట్లాడి ఏదో అన్నాడు అన్నట్టు కాదు, తన మొహం పట్టుకొని భట్టి విక్రమార్క ఈరోజు ఎక్కడ పోతుంది తెలంగాణ? తెలంగాణ ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి మళ్ళీ అదే గుంపు మేస్త్రి లాగానే మాట్లాడుతుండు. ముఖ్యమంత్రి హోదా లేదు తనకు. ఎంత తన అంటారు కదా, పులి గాడిది పులి చర్మం తొడిగిందన్నంత మాత్రాన పులి కాదు. కాబట్టి గాడిది మళ్ళీ గాడిద చెత్తకుండి మీదకే పోయినట్టు ఆ చెత్తకుండి మాటలే మాట్లాడుతున్నాడు గుంపు మేస్త్రి. కాబట్టి ఖబర్దార్, నేను మళ్ళీ మీకు ఒకసారి ఖబర్దార్ అని చెప్తున్నా రేవంత్ రెడ్డి. ఈరోజు తననన్నా నన్నన్నా ఈరోజు యావత్ తెలంగాణ మహిళలను కించపరుస్తూ నువ్వు బ అంటే బతుకు బస్ స్టాండ్ అయిపోతుంది అంటే మేమందరం బస్ స్టాండ్లలో కూర్చోమంటున్నావా మమ్మల్ని? అంటే ఈరోజు బస్సు ఫ్రీ చేసినందుకు బస్ స్టాండ్ బస్సులు గుర్తొస్తుందా ఏంది రేవంత్ రెడ్డి నీకు? బస్సు ఒక్కటే ఆరు గ్యారంటీలు ఎక్కడ పోయినాయి అంటే ఇక్కడ ఏం చేస్తుండంటే తన మాటలతోని ఎలక్షన్ల ముందు ఎట్లయితే మాట్లాడిండో అదే విధంగా అసెంబ్లీలో కూడా మాట్లాడుతుండు. అసెంబ్లీ అనేది ఒక మర్యాద పూర్వకమైన ఒక గుడిలాగా చూస్తాం మనం. అక్కడ ప్రజల కోసము, ప్రజలది బాధల కోసం అంటే తీర్చడానికి ఒక ముఖ్యమంత్రిని ఎన్నుకున్న తర్వాత కూడా మళ్ళీ అదే మాట మాట్లాడుతుండు, అదే ప్రవర్తన. ఇది కరెక్ట్. మళ్ళీ మహిళా లోకము నీకు చెప్పు కాటుకు దెబ్బ అన్నట్టు మీకు మళ్ళీ చూపిస్తాం మేము. ఈ రోజు మళ్ళీ బాధ ఎందుకంటే మా కవితక్క ఆధ్వర్యంలో అయినుంటే నీకు ఖచ్చితంగా బుద్ధి చెప్పేదాన్ని. ఈ రోజు మాకు కవితక్క లేదనే లోటు మళ్ళా మాకు తెలుస్తుందమ్మా. ఎందుకంటే ఈ అక్క సబితక్క కోసం మేము పోరాడాలని ఉన్నదే. నేను అసెంబ్లీ దగ్గర పోయినా కూడా అక్కడ అక్క అప్పటికే ఆ అన్న వాళ్ళను, ఎమ్మెల్యేలను అందరినీ అరెస్ట్ చేసి తెలంగాణ భవన్కి తీసుకొచ్చారంటే నేను ఇక్కడ పరుగు పరుగున వచ్చిన.
ఓకే. అవును.
కాబట్టి రేవంత్ రెడ్డి ఖబర్దార్. మేము
మీ కళ్ళల్లో కూడా వాటర్ కనిపిస్తున్నాయి, ఎందుకని?
ఖచ్చితంగా ఈరోజు మాకు చాలా బాధ అనిపిస్తుంది. అసలు ఏంది అసలు అసలు ప్రజలు మార్పు మార్పు అన్నాడు. మార్పు వచ్చిన తర్వాత కూడా ఈ మార్పుల రేవంత్ రెడ్డి మారతలేడు. మార్పు తీసుకొచ్చినావు, ఎక్కడ మార్పు వచ్చింది, ఎక్కడ ఉన్నది అసలు, అసలు ఎక్కడ పోతుంది తెలంగాణ మాకు? ఎందుకంటే ఈ పది సంవత్సరాలు ఎట్లా పోయినాయి? మా బాపు కేసీఆర్ ఆధ్వర్యంలో ప్రజలందరూ చాలా అసలు ఎక్కడ ఏ టెన్షన్ ఉండకపోతుండే, ఏది టెన్షన్ ఉండకపోతుండే. మాకు టెన్షన్ లేనప్పుడు ప్రతి దాంట్లో టెన్షన్. ఈరోజు ఒక మహిళను ఇంత అవమానించినాక కూడా ప్రజలు బయటకు వస్తలేరంటే పోలీసుల బాధ, కేసులు పెడుతున్నారు, ప్రతి దానికి కేసు పెడుతున్నారు, ప్రతి దానికి కేసు పెడుతున్నారు. ఓల్డ్ సిటీలో అయితే మమ్మల్ని అసలు
అంటే ఇది ప్రజాపాలన, ఇందిరమ్మ పాలన అన్నారు కదా రాకముందు. సో ఇది నిజంగానే ప్రజాపాలన, ఇందిరమ్మ పాలన లాగా?
ఇందిరమ్మ పాలన కూడా అట్లనే ఉండే కదమ్మా. మళ్ళీ ప్ర ఇందిరమ్మ పాలనలో ఎంతో మందిని గన్ అక్కడ చంపేసిండ్రు అసెంబ్లీ దగ్గర, అక్కడ ఇక్కడ ట్యాంక్ బండ్ దగ్గర చంపేసిండ్రు, రైతుల మీద అన్ని అరాచకమే. ఇందిరమ్మ పాలన ఏం శుద్ధపూస పాలన ఏం లేకుండే. గత అరవై యాభై సంవత్సరాలు వాళ్ళు చేసింది కూడా ఏమి బాగాలేకుండే, బాగాలేకుండానే ప్రజలు బుద్ధి చెప్పిండ్రు, పది సంవత్సరాలు ఉన్నారు. కానీ మార్పు మార్పు అని ఈ తోపుగాడు వచ్చి ఏదో పిచ్చి మాటలు మాట్లాడిండు ప్రజలలో. అది కూడా వన్ పాయింట్ టూ పర్సెంట్ ఏదో మాది పోయింది. ఈరోజు ఆపోజిషన్లో ఉన్నా కానీ మేము ఇంత ఇంత బాధ ఎంత అనిపిస్తుంది అంటే మళ్ళీ మా బాపు లేడు, మా బాపు కేసీఆర్ ఉండుంటే ఈ బాధ ఉండకపోతుండే. అసలు ఇట్లాంటి పరిస్థితి ఉండే ముందే మేమే మేము లేకుంటే బాగుండే.
ఇంకో ఇంకో ఇంకొకటి మేడం, ఒక ముఖ్యమంత్రిని మంత్రిని అట్లా గుంపు మేస్త్రి అని చెప్పేసి అవి ఇవి అనడం ఎంతవరకు కరెక్ట్ అనుకుంటున్నారు?
ఒక ముఖ్యమంత్రి అంటే ఇంతకుముందు కూడా నేను చాలా ఇంటర్వ్యూలలో చెప్పినానమ్మా, మా ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆయన ఎప్పుడు మా ముఖ్యమంత్రికి అంటే ఇప్పుడు ఉన్నా కానీ తన అది చేస్తలేడు కదా, ఇప్పుడున్నా కానీ పెద్దలను గౌరవిస్తలేడు. గౌరవించినప్పుడు మేమెందుకు చేస్తాము, మేమెందుకు గౌరవిస్తాం వాళ్ళకు? మహిళలకి ఇవ్వలేదు, బాపు కేసీఆర్కి ఇవ్వలేదు, తెలంగాణ తీసుకొచ్చిన బాపుకే ఇజ్జత్ ఇయ్యనప్పుడు మేము వానికి ఎందుకు ఇస్తాం? నేను ఖచ్చితంగా నీకు ఇంతకుముందు కూడా చెప్పినా, ఇంత నేను అది కూడా చెప్పినా, నేను ఉండేది ఓల్డ్ సిటీ, నా అడ్రస్ కూడా చెప్పినా, ఏం చేసుకుంటారో చేసుకోండి. ఎందుకంటే ఈరోజు మహిళా లోకానికి కాదు యావత్ తెలంగాణలో ప్రతి ప్రతి ఒక్కరికి బాధ పెడుతుండు ఈ గుంపు మేస్త్రి. ప్రతి ఒక్కరు ఎవరు అసలు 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 సంతోషం లేదమ్మా. మార్పులనే చాలా వీడు మారాలి ఫస్ట్, మార్పు నువ్వు తెచ్చుకో రేవంత్ రెడ్డి.